ఆమె ఎందుకు కామాక్షి కామదాయిని అవుతుంది అంటే ఆమె ఎందు సరస్వతీ శక్తి లక్ష్మీ శక్తి ఆమె ఎందే పార్వతీ శక్తి మూడు శక్తులు కలిగి ఉన్నటువంటి మూలపుటమ్మ కాబట్టి ఆవిడ ఏదైనా ఇవ్వగలదు ఆ కామాక్షి కామదాయిని కోరిన కోరికలు తీరుస్తుంది ఒక్కసారి అమ్మవారి దేవాలయ ప్రవేశం చేసి నమస్కరించినటువంటి వాడు నేను ఇది పొందలేకపోయాను అని వెనక్కి వచ్చినటువంటి సందర్భం ఉండదు నిజాయితీగా ప్రార్థన చేయడం అన్నది జరిగితే నా నాకు బాగా వేదం రావాలి ఒక బ్రహ్మచారి కోరిక ఎవరి వల్ల తీరాలి ఆవిడ అనుగ్రహంతోనే తీరాలి నాకు మంచి భార్య రావాలి ఎవరి వల్ల తీరాలి ఆవిడ వల్లే తీరాలి నాకు మంచి సంతానం కలగాలి ఎవరి వల్ల తీరాలి ఆవిడ వల్లే తీరాలి నాకు వైరాగ్యం కావాలి ఎవరి వల్ల రావాలి ఆవిడ వల్లే రావాలి జ్ఞానము కావాలి ఎవడి ఎవరి వల్ల రావాలి ఆవిడ వల్లే రావాలి చిట్ట చివరికి మోక్షం కావాలి ఎవరివ్వాలి ఆవిడే ఇవ్వాలి